నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ దసరా కానుకగా అయితే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇప్పటికే గత ప్రభుత్వంలో ఏదైతే అమ్మఒడి ఉందో ఆ పథకాన్ని తల్లికి వందనం అనే పథకంతో పేరు మార్చి దీనికి సంబంధించి తేదీలు అయితే ఖరారు కానున్నాయి. దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తానికి దసరా కానుకగా ఇప్పుడైతే ఏదైతే మనకు కొత్త పెన్షన్లు కూడా ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరికైతే అందించడం అయితే జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరి ఇప్పటికే సర్వే అయితే స్టార్ట్ చేయాలనుకుంటుంది. దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చింది. దాంతోపాటు ఎవరైతే ఇక దీపం పథకం సంబంధించి ఉందో మూడు ఫ్రీ ఉచిత సిలిండరు, ఇక దాంతోపాటు ఫ్రీ బస్ అయితే దసరా కానుకగా మహిళలకు మూడు శుభవార్తలు అయితే చెప్తున్నారనమాట. గతంలోనే మనకు అమ్మఒడి పథకాన్ని ఇప్పుడు ప్రస్తుతం తల్లికి వందనం చేశారు కాబట్టి ఏదైతే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఎక్కువగా వర్తించకుండా గతంలో పదిహేను వేల రూపాయలు ఇస్తే అందులో రెండు వేల రూపాయలు కట్ చేసి అదైతే టాయిలెట్స్ స్కూల్ మెయింటెనెన్స్ సంబంధించి పదమూడు వేలు అకౌంట్లో వేశారు. ఇప్పుడు అది పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో కూడా పదిహేను వేల రూపాయలు వారి తల్లుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వేయనున్నారనమాట. మొత్తానికి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. దీనికి సంబంధించి మనకు పెండింగ్లు అయితే ఉన్నాయి. తేదీలకు సంబంధించి ఖరారు, అదేవిధంగా జీవో అయితే రిలీజ్ చేయాలి. ఈ దసరా కానుకగా ఈ మరి ఈ నెల మొత్తం మనకు పూర్తి స్థాయిలో కూడా ఎప్పుడు మరి పథకాన్ని స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందంటే రెండు వేల ఇరవై ఐదులో. ఈలోపు రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు పూర్తి స్థాయిలో కూడా అక్టోబర్ మొదటి వారంలో అయితే ఉన్నాం కాబట్టి మొత్తానికి ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే దీపం పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అదేవిధంగా మూడు సిలిండర్లు అయితే ఇవ్వనున్నారు. ఇప్పటికే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో సో వాళ్ళకి సంబంధించి ఈ పథకాన్ని అయితే లాంఛనం అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ త్వరలోనే రాబోతున్నాయి. ఫ్రీ స్కీమ్ ఏదైతే మహిళలకు మహాలక్ష్మి పథకాన్ని కూడా అందించబోతున్నారు అనమాట. గుడ్ న్యూస్ అయితే అందించారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకు విధి విధానాలు, తేదీలు అయితే ఖరారు చేయనున్నారన్నమాట. సో మొత్తానికైతే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఆ సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. కొత్త పెన్షన్లు, వివిధ పథకాలకు సంబంధించిన సమాచారం అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్.